హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, ప్రతి ఒక్కళ్ళకి లైఫ్లో అంటే కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయన్నమాట. అందులో ఒకటి కాసుల పేరు. నాకు చాలా చాలా ఇష్టమైన కాసుల పేరు నేనైతే కొనేసుకున్నాను. అది ఇప్పుడు కాదు, దానికి ఒక పెద్ద స్టోరీ ఉంది. దాన్ని చెప్పే ముందు ప్రతి ఒక్కళ్ళ కాసుల పేరు కొనుక్కోవాలా, ఒక్క కాసుల పేరన్నా ఉండాలా అనేసి ఆశ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళు వెంటనే ఇప్పుడైనా మనం ఇలా ప్లాన్ చేసేసుకున్నాం అంటే పక్కాగా కాసుల పేరు మన సొంతం. ఒకప్పట్లో ఈవెన్ నేను కొన్నప్పుడు కానీ కాసుల పేరు అరౌండ్ నాకు ఒక యాభై ఐదు అరవై గ్రాముల మధ్యలో పడ్డది. నేను చాలా చాలా తగ్గించి అయితే చేయించుకున్నాను. ఆ కాసుల పేరు కొనేటందుకైతే నాకు పెద్ద స్టోరీ ఉందన్నాను కదా. అది ఎలా అంటే నేను అంత ఈజీగా కొనుక్కోలేకపోయాను అనమాట. నా పెళ్ళప్పుడు జ్యువెలరీ వేరే, కాసుల పేరు అయితే నాకు కుదరలేదు. దట్టు అప్పట్లో ఒక నాలుగు సవర్ల కాసుల పేరు ఉంటే చిన్న చిన్న కాసులు ఉంది, డిజైన్ బాగలేదు, నచ్చలేదు అని అయితే మా మమ్మీ డాడీ ఒప్పుకోలేదు. అప్పట్లో బాగా ట్రెండింగ్ అంటే దగ్గర దగ్గర కాసులు వచ్చి కంప్లీట్ కాసులు వస్తుంది కదా, జస్ట్ కాసులు మాత్రమే వచ్చేటువంటి కాసుల పేరు. దాన్ని కొనాలంటే నికరంగా పది సవర్ల నుంచి పన్నెండు సవర్ల బంగారు అయితే కావాలా. అప్పట్లో కాస్ట్ తక్కువే, కానీ అది ఎలా అంటే మా మమ్మీ గాడిగా ఉంది, ఆ మోడల్స్ ఎలా వేసుకుంటావు, నువ్వు చదువుకున్న దానివి కదా, ట్రెండింగ్గా ఉండాలనేసి అది కాకుండా వేరే మోడల్స్ అయితే నాకు కొనిచ్చేసింది. కానీ ఇక్కడ పడ్డది కదా, అస్సలు వదులుకోనమాట, ఒక్కటన్నా ఉండాలి కాసుల పేరు అనేసినని నేను ఒక పట్టుబట్టి దీక్షలా తీసుకొని, సో నా దగ్గర ఉన్నటువంటి కొన్ని ఓల్డ్ జ్యువెలరీస్ని ఇచ్చేసి ఎక్స్చేంజ్ చేసుకొని కొంచెం కొంచెం నేను సేవ్ చేసుకున్నటువంటి సేవింగ్ అమౌంట్స్. అది ఎలా అంటే నేను డ్వాక్రాలో చేరాను, అప్పుడు వచ్చినటువంటి లోన్ అమౌంట్ ఒకటి, కొంచెం అప్పట్లో వచ్చి పసుపు కుంకాల కింద రిటర్న్ ఇచ్చేవాళ్ళు అనమాట, పదివేలు ఇరవై వేలు. దాన్ని ఒక two years three years amount కొంచెం రొటేషన్ చేసి పెట్టి పెట్టుకోండి అమౌంట్. ఇట్లా అంతా చేసి నా దగ్గర ఓల్డ్ గోల్డ్తో కూడా కలిపి ఆరు సవర్లో నేనైతే కాసుల పేరు చేయించుకున్నాను. మన వినాయక చతుర్థికి మా గణేష్కి వేసినానండి నా కాసుల పేరు. అది కొనేసానే కానీ వేసుకోవాలంటే నేను వేసుకుంటే నాకు బాగా హెవీగా అనిపిస్తుంది. అందుకని పెద్ద పెద్ద అకేషన్స్ పెళ్ళిళ్ళలో తప్ప నేను రెగ్యులర్గా అయితే వేసుకోను. కాకపోతే ఒక హ్యాపీనెస్ అనమాట, నేను కూడా కాసుల పేరు కొనుక్కున్నాను అని. నేను అలా ఫీల్ అయిన దాన్ని ఇప్పుడు రీసెంట్గా మా కజిన్ వాళ్ళకి షాపింగ్ అయితే వెళ్ళాను. అతి తక్కువ వెయిట్ అండోయ్, ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు గ్రాముల్లో కాసుల పేర్లు ఉన్నాయి, అద్దరిపోతున్నాయి. సో మనం ఇప్పుడు ఉన్నటువంటి కాస్ట్కి తగ్గట్టు, ట్రెండింగ్ తగ్గట్టు ఆ కాసుల పేరు నేను పక్కనైతే యాడ్ చేస్తాను, ఫొటోస్ పెడతాను, ఇన్ కేస్ వీడియో ఉన్నా కూడా యాడ్ చేస్తాను చూడండి. చాలా తక్కువ, అరౌండ్ థర్టీ థర్టీ సిక్స్ గ్రామ్స్లో కాసుల పేర్లు ఉన్నాయి. సో ఈ కాసుల పేరు మనం కావాలంటే ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే మనం కొనేసుకోవచ్చు. సో నెంబర్ వన్ అనమాట.
ఎక్స్క్యూజ్ మీ, నెంబర్ వన్, మనకి kasulaperu కావాలా, అర్జెంటుగా కావాలా ఈ ఇయరే. అంటే నెక్స్ట్ దసరా వచ్చేస్తుంది, దివాళీ వచ్చేస్తూ ఉంది, సో న్యూ ఇయర్ కూడా వచ్చేస్తుంది. ఈ త్రీ మంత్స్ లోపల మనం kasulaperu కొనేసుకోవాలా, గోల్డ్ ప్రైస్ కానీ కొంచెం తగ్గుంది, మళ్ళీ పెరిగిపోతుందేమో అని డౌట్ ఉన్నప్పుడు మనం ఎలా ప్లాన్ చేసుకోవాలంటే, ఇన్ కేస్ మన దగ్గర అంటే నేను ఆల్రెడీ నేను చెప్పాను కదా నేను ఎలా కొనుక్కున్నాను అని, నా దగ్గర ఉన్నటువంటి కొన్ని పాత వస్తువులు అవి నాకు యూజ్ అవ్వవు, చిన్నప్పటి నుంచి పెట్టుకున్నటివి, పిల్లలకి కొంచెం ఏళ్ళకి పట్టుకున్న రింగ్స్ కానీ, తెగిపోయిన చైన్స్ కానీ, తెగిపోయిన శంపసరాలు అట్లాంటివి, కొన్ని రకాల వస్తువులు కొన్ని పారేసుకొని కమ్మలు వచ్చి హ్యాంగింగ్ తీసుకునేదాన్ని. రెండు మూడు బుట్టలు ఉన్నటివి. సో ఒక బుట్ట పడిపోయిందంటే ఇంకా ఆ బుట్ట కిందది హ్యాంగింగ్ పనికిరాదు కదా. అట్లాంటి కొన్ని వస్తువులు ఇంకా యూజ్ యూజ్ అవ్వవు, వాటిని మార్చేయాలా అనేటువంటి ఐటమ్స్ని తీసుకెళ్ళి మనము ఎక్స్చేంజ్ చేసుకోవాలి. అది ఎలా ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే, ఇప్పుడున్నటువంటి కాస్ట్లో నైన్ వన్ సిక్స్ కొన్నాము అంటే, ఇప్పుడున్నటువంటి కాస్ట్లో నైన్ వన్ సిక్స్ గోల్డ్ కొన్నాము అంటే రేటు దేవుడికి ఎరుక, దాన్ని కట్టాల్సినటువంటి వేస్టేజు, మేకింగు వీటిని చూస్తే బెంబేలెత్తిపోతా ఉన్నాం అనమాట. సో ఈ పరిస్థితి నుంచి బయటపడుతూ మనం గోల్డ్ అంటే kasulaperu కొనుక్కోవాలా, ప్రైస్ ఎక్కువ పడకూడదు అని మనం అనుకుని డిసైడ్ అయ్యాము అంటే, మన దగ్గర పనికి మాలిన వస్తువులంతా తీసుకెళ్ళి గోల్డ్ డిపాజిట్ స్కీమ్లో మంచి గోల్డ్ షోరూమ్, ఇది నమ్మదగ్గది, ఇది జినైన్ అనేటువంటి షోరూంలో గోల్డ్ డిపాజిట్ అయితే మనం చేసుకోవాలన్నమాట. అది ఎలా అంటే లెవెన్ మంత్స్ మనం ఓల్డ్ గోల్డ్ అంతా తీసుకెళ్ళి ఆ డిపాజిట్ చేసి, లేదా సమ్ అమౌంట్ డిపాజిట్ చేసాము అంటే ఆ ప్రైస్కే ఆఫ్టర్ వన్ ఇయర్ అంటే ట్వెల్త్ మంత్లో మనమైతే ఏ విధమైన తరుగు కూలీ కట్టకుండా గోల్డ్ మనం ఏ మోడల్ అయితే ఇస్తామో, ఏ డిజైన్ అయితే ఇస్తామో, ఏ kasulaperu కావాలనుకుంటామో అంత వెయిట్లోనే మనకైతే వాళ్ళు చేసిస్తారు. వితౌట్ తరుగు కూలీ ఒక జిఎస్టీ మాత్రం పే చేయాల్సి వస్తుంది. సో అది number one option. Number two, నాకు అంత టైం లేదు, నేను వెంటనే తెచ్చుకోవాలి, నా దగ్గర ఓల్డ్ గోల్డ్ అయితే ఉంది కానీ దాన్ని నేను ఇచ్చేసేదానికి ఇంట్రెస్ట్ చూపించను అంటే ప్లెడ్జ్ పెట్టుకోవాలా. అంటే మనం గోల్డ్ ఎత్తుకుపోయేసి తక్కువ ఇంట్రెస్ట్ వచ్చేటువంటి బ్యాంకుల్లో కుదువ పెట్టేసుకొని, అంటే తక్కువ ఇంట్రెస్ట్ అంటే అరవై డెబ్బై పైసలు ఎస్బీఐలో కానీ ఈవెన్ ఇండియన్ బ్యాంక్లో కానీ డెబ్బై డెబ్బై నాలుగు పైసల లోపలే వస్తుంది. సో ఆ గోల్డ్ ఎత్తుకెళ్ళి మన పాత గోల్డ్ ఆడ పెట్టేసి అది పెట్టిన దాన్ని మనకు ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ ముప్పై ఆరు గ్రాములు అన్నాను కదా, ముప్పై ముప్పై ఆరు గ్రాములు వచ్చేంత వాల్యుయేషన్ వచ్చేంత అమౌంట్ మనం తీసుకొచ్చి కొత్త గోల్డ్ కొనుక్కోవడం అనమాట. అది మనకి తిరిగి ఆ గోల్డ్ని రిలీజ్ చేసుకునేంతటి క్యాపబిలిటీ ఉండాలా. మనం నెల నెల ఎంతో ఇంత ఎర్న్ చేసుకునే వాళ్ళము, సెక్యూర్ ఇన్కమ్ మనకు వస్తుంది, నేను దాన్ని ఇడిపించుకోగలను అనేటువంటి గట్స్ ఉండే వాళ్ళు మాత్రమే ఈ పని చేయండి. లేదు మేము పులిని చూసి నక్కల్లాగా వాతలేసుకుంటాము అంటే ఉన్నది పోయినట్టు, ఉంచుకున్నది పోయినట్టు, కొనింది పోద్ది, నెక్స్ట్ కుదువలో ఉండేది కూడా పోద్ది, ఎటు కాకుండా ఇంట్లో గొడవలు తప్ప ఇంకేముండదు. నేను పాత గోల్డ్ని రిలీజ్ చేసుకోగలను, నాకు అంత కెపాసిటీ ఉంది, నేను అంత అమౌంట్ కట్టుకోగలుగుతాను, ఈఎంఐ లెక్క నేను కట్టుకోగలుగుతాను అనేవాళ్ళు మాత్రమే పాత గోల్డ్ని ప్లెడ్జ్ పెట్టి కొత్త గోల్డ్ అయితే తెచ్చుకోండి. ఈ మధ్య బాగా గోల్డ్ తగ్గింది, ఆరు వేల రెండు వందలు, ఆరు వేల మూడు వందలు, ఆరు వేల నాలుగు వందలు. సో నేను మా కజిన్ వాళ్ళు గోల్డ్ కొనాలన్నప్పుడు ఆరు వేల మూడు వందలు గ్రాము లెక్కనైతే నేను వాళ్ళకి ఈ nine one six ten percent తరుగు పడ్డదండి. మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాము. సో ఆ టెన్ పర్సెంట్ తరుగుతో కొనుక్కోగలిగాను. అది thirty six grams around thirty six grams ఒకటి, థర్టీ టూ గ్రామ్స్ ఒకటి, రెండు మోడల్స్ సెలెక్ట్ చేసుకున్నారు మా కజిన్స్ ఇద్దరు. సో ఆ రెండు కలిపి four lakhs ten thousand or four lakhs twenty thousand పడ్డది. సో అలా మనం ప్లాన్ చేసుకొని అంటే ముప్పై ఆరు ముప్పై ఆరు దాదాపు అరవై ఎనిమిది గ్రాముల గోల్డ్ వచ్చి ఫోర్ ల్యాక్స్ అలా పడ్డది. నేను ఫొటోస్ పక్కన పెడతానన్నాను కదా, అది చూడండి. సో వాళ్ళు చేసింది వచ్చి వాళ్ళకి ఇంట్రెస్ట్లకి ఇచ్చిన డబ్బులు వచ్చేస్తే ఇంకెవరికన్నా ఇస్తే వాళ్ళు ఇస్తారో లేదో, ఇంకా గోల్డ్ ప్రైస్ బాగా పెరిగిపోతుంది కదా. సో ఈ డబ్బుల్ని గోల్డ్ కొని పెట్టుకుందాము, ఇన్ కేస్ మనకి ఎవరన్నా ఇంట్రెస్ట్కి అడిగితే దీన్ని కావాలిస్తే ప్లెడ్జ్ పెట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్కి ఇద్దాము, గోల్డ్ అయితే ఉండిపోద్ది కదా అనే ప్లాన్తో వాళ్ళైతే గోల్డ్ కొనుక్కోవడానికి వచ్చి ఆర్డర్ ఇచ్చారనమాట. సో మనం ఇలా మన ఓల్డ్ గోల్డ్ ప్లెడ్జ్ పెట్టుకోనైనా కొత్త గోల్డ్ కొనుక్కోవటము, లేదా మన దగ్గర పనికిమాల గోల్డ్ ఉంది అంటే పనికిమాల దన్ను మనకి యూజ్ అవ్వంది, మనం వేసుకోలేని పరిస్థితిలో ఉండేటువంటి పాత ఐటమ్స్ ఏదన్నా ఉంటే దాన్ని తీసుకెళ్ళి గోల్డ్ డిపాజిట్ స్కీమ్లో పెట్టి లెవెన్ మంత్స్ తర్వాత తీసుకోవడం అనమాట. ఇవి రెండు నా దగ్గర లేవు, చేతిలో డబ్బులు లేదు, అయినా నేను గోల్డ్ కొనుక్కోవాలా, నాకు కాసుల పేరు కావాల్సిందే అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే గోల్డ్ చిట్టు ప్లాన్ చేసుకోండి. అది ఎలా అంటే ఫస్ట్ వచ్చి ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్కో ఎయిటీన్ గ్రామ్స్కో అయ్యేటట్టు నెల నెల ఈఎంఐని కన్వర్ట్ చేసుకోండి. లెవెన్ మంత్స్ స్కీమ్స్లో కట్టుకుంటూ వచ్చాము అంటే మనం ఏ గోల్డ్ స్కీమ్లో పెట్టుబడి పెడుతున్నాం, అది ఫ్లెక్సీ గోల్డా, యాడ్ ఆన్ గోల్డా, లేదంటే మనకి వితౌట్ తరుగు కూలితో ఇస్తారు. నెక్స్ట్ వచ్చి కొన్ని గోల్డ్ షోరూమ్స్లో వచ్చి లెవెన్ మంత్స్ వరకు మన అమౌంట్ కట్టించుకొని ట్వెల్త్ మంత్ మనం ఎంత అమౌంట్ అయితే కడతామో అంత అమౌంట్ మనకి యాడ్ చేసి ఆ రోజు ఉండేటువంటి గోల్డ్ ప్రైస్కి మనకైతే గోల్డ్ ఇస్తారనమాట. ఇన్ కేస్ మా ఊర్లో కానీ రెండు గోల్డ్ షోరూమ్స్లో ఇలా జరుగుతుంది. ఇంకొకటి షోరూంలో ఏం చెప్పారంటే నైన్ వన్ సిక్స్ మీద కూడా తరుగు కూలి లేకుండా ఇస్తాము, ఫ్లెక్సీ గోల్డ్ లాగా యాడ్ చేస్తాము అని అయితే చెప్పారు. సో మనకి నెంబర్ ఆఫ్ షోరూమ్స్లో ఈ ఆఫర్లు అయితే రన్ అవుతున్నాయి. ఇట్లాంటి వాటిలో మనం బడ్జెట్ని డివైడ్ చేసుకొని మన యొక్క స్తోమత ఎంత, మనం ఎలా ఎర్న్ చేయగలుగుతాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై ఆరు గ్రాములకు మనం కొనుక్కోవాలా అంటే ఒక పదహైదు నుంచి పద్దెనిమిది గ్రాములు ఒక సంవత్సరానికి కొనాలంటే మనకి పన్నెండు నెలల టైంలో నెలకి ఎంత లేదన్నా ఒకటిన్నర గ్రామ్ వరకు మనం దాచిపెట్టుకోవాలన్నమాట. అంటే నెలకు ఒక ఏడు వేలు ఏడున్నర వెయ్యి దాకా మనము ఈ స్కీమ్లో కనుక కట్టుకుంటా వచ్చాము అంటే మనకి దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది గ్రాముల గోల్డ్ అయితే మనకి కుములేట్ అవుద్ది. సో పద్దెనిమిది గ్రాముల గోల్డ్ని అలానే మనము లాక్ చేసి పెట్టుకొని మళ్ళీ ఇంకొక గోల్డ్ చిట్ వేసుకోవడం, లేదు దీంతో పాటుగా అడపాదడపా నేను ఆల్రెడీ కొన్ని number of money saving challenges చెప్పున్నాను. మ్యారేజ్ డేస్ కానీ, పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్స్కి కానీ, లేదంటే ఏదైనా స్పెషల్ అకేషన్స్కి కానీ మనము మనీ సేవింగ్ ఛాలెంజెస్లా తీసుకొని ఆ సేవింగ్ ఛాలెంజ్లో మనకు వచ్చినటువంటి అమౌంట్ ద్వారా వచ్చినటువంటి బిగ్గెస్ట్ అమౌంట్ని గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవడం కానీ, గోల్డ్ మీద డిపాజిట్ చేసి పెట్టుకోవడం కానీ, లేదా కొంచెం అమౌంట్ హ్యూజ్ అమౌంట్ కలెక్ట్ అయినప్పుడు మన స్కీమ్తో పాటు మనకు నచ్చిన ఐటమ్ని మనం కొనుక్కోవడం. మనకు అంత అన్ని గ్రాములు గోల్డ్ ఐటమ్కి సరిపడినంత డబ్బులు లేదు అనుకోండి, దాన్ని కూడా కాయిన్స్ లాగాను, లేదంటే ఇట్లా నేను డిపాజిట్ స్కీమ్లో వేసి పెట్టుకోను, వన్ ఇయర్ తర్వాత, వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత అయినా కూడా మన యొక్క ఐటమ్స్ని తెచ్చుకోవడం అనమాట. ఇది వచ్చి అప్పు లేకుండా మనం ఎంతెంత సంపాదిస్తున్నామో దాంతో మనం తీసుకొచ్చుకోవడం అనమాట. ఇంకొకటి వెంటనే గోల్డ్ కావాలి, అర్జెంట్ గోల్డ్ కావాలన్నప్పుడు అప్పైనా పర్లేదు, వన్ ఇయర్ తర్వాత నేను గోల్డ్ కొంటే ఎంత ప్రైస్ ఉంటుందో క్యాలిక్యులేట్ చేసుకోవడం అనమాట. అప్పటికి నేను కొన్నప్పుడు నేను నష్టపోను అనుకునే వాళ్ళు ఈఎంఐ మాత్రం కట్టుకోగలుగుతాను, నాకు కరెక్ట్గా నెల నెల ఎంత అమౌంట్ అయితే జనరేట్ అవుతుంది అనుకునే వాళ్ళు ఓల్డ్ గోల్డ్ పెట్టేసి తెచ్చుకోవడం అనమాట. ఇంకొకళ్ళు వచ్చి క్రెడిట్ కార్డ్స్ ద్వారా కూడా గోల్డ్ కొంటా ఉన్నారు, ఆన్లైన్లో కొంటా ఉన్నారు, ఆఫ్లైన్లో కొంటున్నారు, గోల్డ్ కాయిన్స్ కొంటున్నారు, వన్ ఆర్ టూ గ్రామ్స్ అట్లా కొంటా ఉన్నారు. క్రెడిట్ కార్డ్స్ మీద ఛార్జెస్ కట్ అవుతున్నాయంట. ఛార్జెస్ కట్ అవ్వదు, మాకు ఆ ఫెసిలిటీ ఉంది కొన్ని రకాల క్రెడిట్ కార్డ్స్కి, ఇట్లాంటి ఛార్జెస్ లేవు అనుకునే వాళ్ళు వాళ్ళు కానీ one or two grams gold coins రూపంలో కొని పెట్టుకున్నా అంటే రోజు రోజుకి గోల్డ్ ప్రైస్ మారుతూ ఉంటుంది. ప్రతి నెల కొని పెట్టుకుంటా ఉన్నాము అనుకోండి, కాయిన్స్ రూపంలో కొని పెట్టుకున్నా కూడా మనకు అన్ని కాయిన్స్ కుములేట్ అయిన తర్వాత ఒక ముప్పై ఆరు గ్రాములు నలభై గ్రాములు అయినాక మనం తీసుకెళ్ళి ఇచ్చేసి అది ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కానీ కొనుక్కున్నారంటే ట్వంటీ టూ అంటే నైన్ వన్ సిక్స్ కన్వర్ట్ చేసుకొని మనమైతే గోల్డ్ ఐటమ్ అయితే తెచ్చుకోవచ్చు. కాకపోతే ఇలా కాయిన్స్ కొనేవాళ్ళు ఐటమ్ కొనే టైంలో వెంటనే ఐటమ్ కావాలంటే తరుగు కూలి కట్టాల్సి వస్తుంది. ఎప్పుడైనా గోల్డ్ స్కీమ్స్ కానీ, లేదంటే గోల్డ్ డిపాజిట్ స్కీమ్స్ కానీ, లేదా ఆ షోరూమ్స్లో మనం గోల్డ్ రిలేటెడ్ సేవింగ్స్ ఏదైనా చేసాము అంటే తరుగు కూలీ లేకుండా ఒక్క జిఎస్టీతోనే గోల్డ్ అయితే తెచ్చుకోగలుగుతాము. సో ఇది మనకి ప్లస్ అన్నమాట. మనము ఎంత గోల్డ్ కొంటున్నాము అనేది కాదు, ఎలా కొంటున్నాము అనే దాని మీదనే మనము నష్టపోకుండా మనం బంగారాన్ని అయితే తెచ్చుకోగలుగుతాము. అది మనం అనుకున్నటువంటి గోల్డ్ కాసుల పేరు లాంటి పెద్ద ఐటము. ఇప్పట్లో చాలా రకాల గోల్డ్ ఐటమ్స్ మోడల్స్ వచ్చేసినాక అంత ఇది అనిపించదు. కానీ ట్రెడిషనల్ గోల్డ్ అంటే అప్పట్లో అమ్మాయికి పాపడి బిళ్ళ, కాసుల పేరు, వడ్డాణము, వంకెర ఇట్లాంటివి ఉంటేనే అది ట్రెడిషనల్ అమ్మాయి అన్నట్టు ఫీల్ అయ్యేవాళ్ళంటే. మా అమ్మమ్మకు ఉండింది, వాళ్ళ అమ్మకు ఉండింది, మా అమ్మకు కూడా ఉండింది. నాకు లేదని నేను తెగ ఫీల్ అవుతా ఉంటే మా వారు నా పెళ్ళైన తర్వాత నా ఓల్డ్ గోల్డ్ అవి ఇవి మార్చి నేను సేవింగ్స్ పెట్టుకొని సేవింగ్ డిపాజిట్స్లో ఉన్నటివి కొన్ని ఇట్లా వచ్చినటువంటి గిఫ్ట్ల కింద వచ్చినటివి ఇవంతా పెట్టుకొని నేనైతే ఆ కాసుల పేరు కల అయితే నెరవేర్చుకున్నాను. కానీ ఇప్పుడు నన్ను ఎక్కువ కాసుల పేరు అడిగారు. నిజంగా అది ఫోర్ అండ్ హాఫ్ అవర్ అయితే పడిందండి. అక్షయ తృతీయకి మా వారు నాకు సర్ప్రైజింగ్ గిఫ్ట్గా ఇచ్చారనమాట. నా బర్త్డేకి ఒక టూ మంత్స్ ముందు నాకు కొనిచ్చారు. అది కొని కూడా అరౌండ్ ఫోర్ ఇయర్స్ అట్లా అవుతా ఉంది. కాకపోతే అవి కొంచెం హెవీగా ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం లాకర్లు అట్లా పెట్టుంటాము. ఫెస్టివల్స్ అను లేదంటే మా బంధువుల్లో ఫంక్షన్స్ అట్లాంటివి ఉంటాయి కదా, అట్లా వచ్చినప్పుడు కానీ నేను వేసుకుంటా ఉంటాను. వేసినప్పుడు వీడియోస్ పెడతాను. అది కానీ యాక్చువల్గా అది బ్లాక్ మెటల్ అంటారు చూడండి, అంటే బ్లాక్ కోటింగ్ అంటారు కదా, సో ఆ విధంగా అయితే ఉండింది. కొంచెం డల్ పాలిష్ బ్లాక్ కలర్లో ఉండింది. టెంపుల్ జ్యువెలరీ అన్నారు దాన్ని. కానీ మనము నేను ఎక్కువగా గుళ్ళు గోపురాలకి బాగా పోతుంటాను. అక్కడ పోయినప్పుడు అభిషేకాలు చేపిస్తూ ఉంటాం కదా, అప్పుడు నా జ్యువెలరీ ఎత్తి దేవుళ్ళకి వేసేదాన్ని అనమాట. వినాయకుడి గుళ్ళో అభిషేకం జరిగింది, అమ్మవారి గుళ్ళో జరిగింది. ఇలా వేసినప్పుడు ఏంటంటే దాని డల్ పాలిష్ పోయి ప్యూర్ గోల్డ్ లాగానే మారిపోయింది అనమాట. సో మనం ఏదైనా డల్ పాలిష్ లాంటివి జ్యువెలరీస్ చేసుకున్నప్పుడు దాని మీద ఇట్లాంటి అభిషేకాలు గట్రా చేసేటప్పుడు వేయకపోవడం బెస్ట్ అని అయితే నాకు సజెస్ట్ చేశారు వాళ్ళు. కానీ దానికన్నా ఇదే బాగుంది కదా అని నేను అలానే ఉంచేసుకున్నాను. నాకు లక్ష్మీదేవి రిలేటెడ్ జ్యువెలరీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. చాలా చాలా క్రేజ్. ఏ రకమైన జ్యువెలరీలో అయినా, ఈవెన్ నేను వేసుకున్న కమ్మల్లో కూడా చుట్టూ అష్టలక్ష్ములు అయితే ఉంటారనమాట. అలా లక్ష్మీదేవి రిలేటెడ్ జ్యువెలరీ నాకు కనిపిస్తే ప్రాణం గబగబా లాగుతూ ఉంటుంది, కొనేసుకోవాలా తీసుకోవాలా అట్లా ఇట్లా అనేసినని. సో ప్రతి ఒక్కళ్ళకి కాసుల పేరు ఒక పెద్ద కళ, డ్రీమ్. నేనైతే అచీవ్ చేసేసుకున్నాను. మన సబ్స్క్రైబర్స్, మన ఫ్రెండ్స్, మన సిస్టర్స్ ఇలా ఏదో ఒక విధంగా. అంటే ఇంకొకటి ఏంటంటే మా చుట్టుపక్కల జరిగేటువంటి ఫైనాన్షియల్ ఇదేంటంటే మనీ సేవింగ్ ప్లాన్స్ వాళ్ళు డైలీ వేస్ వర్క్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి రోజు ఇన్కమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఐదు వందలు మిగిలిని, నాలుగు వందలు మిగిలిని వాళ్ళ ఖర్చులు బాగా రోజుకు ఒక మూడు వందలు నాలుగు వందలు వాళ్ళు సేవ్ చేయగలుగుతారు. వాళ్ళు ఏం చేస్తారు అంటే daily finance, weekly finance, monthly finance అని తీసుకుంటూ ఉంటారు. కాకపోతే అది ఎక్కడొచ్చి వాళ్ళకి two rupees one and half rupee interest అయితే పడుతుంది. సో ఆ ఇంట్రెస్ట్ పోయినా కానీ వాళ్ళకి ఒక పెద్ద అమౌంట్ కలెక్ట్ అవ్వదు కదా. సో ఆ విధంగా వన్ ల్యాక్ అని ఫిఫ్టీ థౌజండ్ అని అమౌంట్ తీసుకొని వాళ్ళు వెళ్ళి గోల్డ్ ఐటమ్స్ కానీ లేదా గోల్డ్ కాయిన్స్ కానీ ఇట్లాంటి గోల్డ్ డిపాజిట్ స్కీమ్స్లో కానీ పెట్టేసి వచ్చి వాళ్ళు త్రీ మంత్స్కి తీర్చేస్తారు అప్పు. డైలీ ఫైనాన్స్ తీసుకునే వాళ్ళు త్రీ మంత్స్కి తీరిపోయిన తర్వాత ఇంకొక లక్ష తీసుకుంటారనమాట. మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి డిపాజిట్ చేసుకుని వాళ్ళైతే జ్యువెలరీతో అయితే తీసుకొచ్చుకుంటారు. కానీ వాళ్ళ స్తోమత వాళ్ళు త్రీ హండ్రెడ్ సేవ్ చేయగలుగుతారు, ఫ్యామిలీ మొత్తం ఒక థౌజండ్ సేవ్ చేయగలుగుతారా? మనకి లక్ష రూపాయలు ఫైనాన్స్ తీసుకోవాలంటే రోజుకు వెయ్యి రూపాయలు కట్టగల స్తోమత ఉంటేనే లక్ష రూపాయలు అయితే తీసుకుంటారు. లక్ష రూపాయలు తీసుకుంటే లక్ష రూపాయలు రాదండి, తొంభై వేలు వస్తుంది, పదివేలు పట్టుకుంటారనమాట. అది వంద రోజులు వీళ్ళు తిరిగి కట్టేసేయాల. సో అది తీరిపోయినాక మళ్ళీ ఒక లక్ష తీసుకుని వాళ్ళు ఏదైనా ఇంటి పనులు చేసుకోవాలన్నా లేదా పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా లేదంటే గోల్డ్ కొనాలన్నా కూడా ప్రీ ప్లాన్ అయితే ఏం చేసుకోరు. మేము ఒక ఆరు నెలల ముందు పెళ్ళి అనుకున్నాము అన్నారనుకోండి, సో ఆరు నెలల ముందు నుంచి వాళ్ళు మూడు అంటే లక్ష లక్ష రెండు లక్షలు తీసుకుంటారు కదా, నాలుగు సవర్ల బంగారు ముందు తీసుకొచ్చి పెట్టేస్తారు. ముందు తీసుకొచ్చి పెట్టుకోవాలా, పెద్ద పెద్ద నగలు కొనాలా అని అయితే వాళ్ళైతే ఆలోచించరు. ఈవెన్ మనకి డైలీ ఎవరికైనా రెగ్యులర్గా ఖచ్చితంగా డైలీ ఇన్కమ్ నాకు ఉంది, ఇన్కమ్ సోర్సెస్ ఉంది, ఈ ఇంట్రెస్ట్ నాకు పర్వాలేదు అనుకునే వాళ్ళు కానీ తీసుకోవడం కానీ, లేదు మన చుట్టుపక్కల ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, మనం ఇస్తే మనకి ఒకటిన్నర రూపాయి వడ్డీ వస్తుంది, మనం ఇంట్లోంచి బయట పోబడలేదు, మనం సేవ్ చేసుకోవచ్చు అనేవాళ్ళు కానీ ఇవ్వటానికి కానీ తీసుకోవడానికి కానీ మీ యొక్క సరౌండింగ్స్ని బట్టించి అయితే ప్లాన్ చేసుకోండి. ఇలా సేవ్ చేసిన డబ్బులతోని నా ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే ఎడ్యుకేషన్ కానీ టెన్తే కానీ, సో తను ఒక రకం కాదు చీటీలు వేస్తుంది, డైలీ ఫైనాన్స్ ఇస్తుంది, ఇంట్రెస్ట్లకు మారుస్తుంది, ఒక నాలుగిళ్ళు అయితే కట్టిందనమాట. సో దాని డీటెయిల్స్ ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ఇవాళ మన యొక్క కాసుల పేరు కథ అయితే కంచికి పోకుండా ఖచ్చితంగా కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.